మహిళలకు స్వావలంబన అందించే దిశగా అయితే ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో స్త్రీ శక్తి మహిళా శక్తి అనే పేరుతో అయితే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అని కల్పించింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో అయితే వారం గడుస్తున్నటువంటి ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదన్నా ఊరు నుంచి హైవే నుంచి ఇంకొక పల్లెటూరు నుంచి ఇంకా టౌన్కి వెళ్ళాలన్నా కూడా ఆటో పట్టుకుని వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో గనక మహిళలందరూ కూడా ప్రత్యేకంగా మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడంతో ఆ బస్సులకే అంకితం అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఆటో సోదరులు అసలు ఎట్లా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత ఫ్రీ బస్సు పథకం వాళ్ళకేమన్నా ఎఫెక్ట్ అయిందా అనే విషయాన్ని అయితే మనం ఆటో సోదరులు అయితే ఇక్కడే ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు నమస్తే. ఇప్పుడు మీకు ఉచిత బస్సు పథకం అమలు చేసిన కాడి నుంచి మీ ఆటోల పరిస్థితి ఏంటి?
మా ఆటో డ్రైవర్లకి చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మేము ఉద్యోగాలు లేక చదువుకొని మాకు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగని ఆటో డ్రైవర్ ఆటోగా కొనుక్కొని దానిపైన వ్యాపారం చేసుకొని మా కుటుంబ సభ్యులకు మేము పెంచుకుంటామన్న సమయంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉచిత బస్సు అని పెట్టి మా కడుపులు కొట్టి చాలా ఇబ్బందుల్లో మాకు నెట్టింది. మాకు ఈ పథకం వల్ల మా ఆటో డ్రైవర్లు అందరూ ఈ మొత్తం ఎంతమంది ఉన్నా వాళ్ళందరూ రోడ్డును పడి కడుపు మంటలతో బాధపడుతున్నారు. ఇది మాత్రం నివారణ చేసి రద్దు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అంటే ఒక పథకం పెట్టింది వాళ్ళే, ప్రస్తుతానికి ఏపీలో ఒక పథకాన్ని రద్దు చేయడం అంటే అవ్వదు. కానీ దీనికి ఆల్టర్నేటివ్గా మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి 25,000 చొప్పున మాకు ఒక ఉపాధి కల్పించినట్టుంటే మాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలైనా మీకు ఆటోకి చేయూతను అందించినాయా? అందిస్తే ఏ రూపాన్ని అందించినాయి? అది అమల్లో ప్రస్తుతానికి ఉందా లేదా?
ఇంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా ఆటో డ్రైవర్ ప్రతి ఒక్కరికి 10,000 చొప్పున సంవత్సరానికి 10,000 చొప్పున 5 సంవత్సరాలు 50,000 రూపాయలు వేయడం అనేది జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాకు ఎటువంటి ఉపాధి లేకుండా చేస్తూ తరువాత ఈ స్త్రీ పథకం అనేది ఫ్రీ బస్సు వేయడం వల్ల మా ఆటో డ్రైవర్లు మొత్తము రోడ్డును పడి చాలా ఇబ్బందుల్లో గురవుతున్నారు. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నివారించకపోతే మా ఆటో డ్రైవర్లు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి, ఆందోళన చేయవలసిన పరిస్థితి కూడా వస్తుందని మేము చెప్తున్నాం.
అదే దీనికి సంబంధించి అసలు వీళ్ళకి అంటే గతంలో ఎట్లాంటి గిరాకీ ఉండేది, ఇప్పుడు ఎట్లాంటి గిరాకీ ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, మీ రూట్లో గతంలో మీకు రోజువారీ ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది ఈ వారం రోజుల్లో?
మీడియాకి నా నమస్కారం. ఈ ఫ్రీ బస్సులు వేయకముందు మేమందరం మంచిగా కష్టపడి అప్పో సప్పో చేసి ఫైనాన్స్ మీద బళ్ళు కొనుక్కొని మేము చాలా కష్టపడి బ్రతుకుతున్నాము. మేము చదువుకున్న మాకు ఉద్యోగాలు లేవు. ఈరోజు మేము ఆటోలు వేసుకొని మా భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నామని అంటే మాకు నిరుద్యోగ సమస్య ఉండడం వల్ల మేము ఈ ఆటోలు కొనుక్కొని మేము బ్రతుకుతున్నాము. మాకు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి మా మీద ఉక్కుపాదం మోపింది. మాకు ఎటువంటి సౌకర్యాలు లేకపోగా మమ్మల్ని రోడ్డుకి లాగి మా కుటుంబాలని రోడ్డు పాలు చేసేసింది సార్. మేము ఎలా బ్రతకాలో మాకు అర్థం అవ్వట్లేదు. ఇలా జరగడం వల్ల చాలా కొన్ని వేల కుటుంబాలు రోడ్డుపై పడుతున్నాయి. దీనివల్ల మాకు వృత్తి లేకపోగా, మాకు బ్రతుకు తెరువు లేకపోగా మేము ఒక దొంగగానో రేపొద్దున మరొక విధంగానో మరొక విధంగా మారినా సరే దీనికి బాధ్యత ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. ఎందుకంటే మేము కన్నీళ్ళు కారుస్తున్నాం సార్. ఈరోజు ఇన్నాళ్ళు ఒక 500 రూపాయలు 600 రూపాయలు సంపాదించుకునే వాళ్ళం. ఈరోజు మాకు ఏ ఒక్కరు 4 గంటలకు మేము బండి పెట్టాం సార్. ఇంతవరకు మా బండి ఇంకా మేము రూట్లోకే వెళ్ళలేదు. మేము 12 1 గంట దాకా మేము లైన్కి వెళ్ళకపోతే మా కుటుంబాలు మేము ఏ విధంగా సార్ మేము పోషించుకోగలం? మాకు ఈ పని తప్ప ఇంకో పని రాదు సార్, ఇంకో పని చేయలేము సార్. మేము అప్పు చేసి బళ్ళు కొనుక్కున్నా మేము ఈరోజు బండి నడుపుకోలేని పరిస్థితి ఉండేటప్పుడు మమ్మల్ని ఎలా బ్రతకమంటారు? మేము ఏదైనా చేస్తే తప్పు అది. నేనే రేపొద్దున దొంగగా మారిపోతాను సార్. నా పిల్లలు చదివించుకోవాలి, నా భార్యను నేను పోషించుకోలేను, ఇంటి అది కట్టుకోలేను, నేను ఎలా సార్ బ్రతకాలి? దయచేసి మీ మీడియా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు అందరికీ న్యాయం చేస్తారని, ఈ ఫ్రీ బస్సులు రద్దు చేస్తారని మీ అందరికీ మా ఆటో డ్రైవర్ సోదరులు అందరి తరపున హృదయపూర్వకంగా మీకు కోరుకుంటున్నాను సార్ నేను.
అయితే వాస్తవానికి మీ లైన్లో ఎన్ని బళ్ళు ఉన్నాయి, అసలు ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు, రోజువారీ ప్రయాణం ఎట్లా సాగుతుంది, ఈ వారం రోజుల నుంచి ఫ్రీ బస్ ఎఫెక్ట్ మీకు ఏమన్నా కలుగుతుందా లేదా?
మాకు మినిమం ఆటోలు ఒక 500 పైచులకు ఉంటాయి. ఇక్కడ ఆటో డ్రైవర్లు ఉంటారు పైచులకు. అయితే 4 tekkali 4 మూలల నుంచి వస్తారు ఆటో డ్రైవర్లు. ప్రతి ఒక్కరు ఇంతవరకు వారం రోజుల ముందు చాలా బాగా ఉండేది. ఒక్కొక్క ఆటో తెల్లవారు పెడితే ఈ పాటికి తిరిగేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలాగున్నదంటే ఈ వారం రోజులు తెల్లవారు పెడితే ఇప్పుడు 1 గంట అయిపోయింది. ఎవరు ఉపాధి కోసం ఎవరు మరి అలాగా ఎదురు చూస్తుండే, ఎవరో వస్తారు వెళ్తాము అని రకంగా అయిపోయింది. ఇప్పుడు మేము సాయంత్రంకి వెళ్తానికి ఏం పట్టుకొని ఇంటికి వెళ్తామని ఎదురు చూస్తున్నాము. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది ఆడవాళ్ళ పట్ల బాగా ఉంది. కానీ అలాగని మాలాటోళ్ళు పేదలు కడుపు కొట్టడము ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఆటో ఫైనాన్స్లు కట్టాలా, మా పిల్లలు చదివించుకోవాలి, అలాగే మేము మా యొక్క పిల్లలు చదివించుకో ఇతరులుగా మాకు ఉంటాయి ఖర్చులు, ఇవన్నీ ఎవరు చూస్తారు మాకు. ఈరోజు మేము సాయంత్రం వెళ్తానికి అన్ని ఖర్చు పోయి కాక 500 ఇలాగా మేము తెచ్చాము. ఇప్పుడు ఆ 500 కూడా ఇంటికి పట్టుకెళ్ళే పరిస్థితి మాకు లేదు. దయచేసి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి మా ఆటో సోదరులకు అందరికీ ఒక న్యాయం చేస్తారని మేము కోరుతున్నాము. లేదు అని అంటే మేము రోడ్డు ఎక్కవలసి వస్తుంది సార్. దానికి మీ ప్రభుత్వమే మా ఆటో తరఫున బాధ్యత వహించాలి. దయించి మా ఆటో వాళ్ళందరికీ ఒక న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తిస్తున్నాను.
గురుగారు నమస్తే. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, ఒక ఆటో కొన్న కాడి నుంచి రోడ్డు ఎక్కిన కాడి నుంచి మీకు ఖర్చులు ఎట్లాగ ఉంటాయి? అట్లాగే ఈ గవర్నమెంట్ కట్టాల్సినటువంటి కట్టడాలు కానీ, ఇప్పుడు పోలీసులు చెకింగ్లో మీకు ఎంత అవుతుంది, ఇవన్నీ దాటేసి రోజువారీ ఎంత వస్తుంది మీకు, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు బిల్కుల్ జీరో అండి. ఇంతకుముందు మన ఖర్చులతో పాటు ఇప్పుడు డీజిల్ ఖర్చులతో పాటు ఇలాగా ఒక 600, 700, 800 ఇలా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు బిల్కుల్ జీరో పూర్తిగా. తెల్లవారు వస్తాము, 100 రూపాయలు ఆయిల్ కొట్టుకొని వస్తాము, మనకు ఒక 50 రూపాయలు ఆయిల్ కొట్టుకొని వెళ్ళిపోతున్నాం అంతే. రూపాయి రావట్లేదు, రూపాయి రావట్లేదు. గత ప్రభుత్వం ఉండేటప్పుడు చెకింగ్లు కూడా ఎక్కడ ఉండేవి కాదు. నేనే ఇప్పుడు 10 సార్లు విజయనగరం వెళ్ళాను గత ప్రభుత్వంలో. అంటే ప్రభుత్వం కించపరిచినట్టు కాదు, విజయనగరం వెళ్ళాను, ఎక్కడ ఒక చెకింగ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఎక్కడి నుండి ఒక అడుగు వెళ్తే చెకింగ్లే. ఏమి అంటే మాకు ఒక 4 కేసులు కావాలంట వాళ్ళకి, నెలకు 4 కేసులు కావాలి అంటే మా పొట్ట కొట్టడం కోసం, మీ కేసుల కోసం మా పొట్ట కొట్టాలి. మేము ఇక్కడ చదువుకోకంటే ఈ ఆటోలు ఏమి కొన్నాం.
ఇంతకు ముందు ప్రభుత్వంలో ఆటోపై కేసులు లేవు సార్. ఈ ప్రభుత్వం వచ్చాక కేవలం ఆటో రోడ్డు మీద తిప్పడం కూడా మాకు కష్టమైపోతుంది.
ఇప్పుడు డిగ్రీలు బీఎస్సీలు చేసిన వాళ్ళు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఉద్యోగాలు రాక ఈ ఇదే ఎంచుకున్నాం,
ప్రతి దానికి మాకు మీద కేసులు రాసి మా మీద ఒత్తిడి తెస్తున్నారు సార్.
ఉద్యోగాలు రాక ఇవి ఎంచుకున్నాం. మీరు ఫ్యాన్ల కింద కూర్చొని లేనిపోని వల్ల అమలు చేసుకొని ఇక్కడ ఉన్న పరిస్థితి ఎలా ఉంటుంది? అది ఎందుకైనా మంచిది, అందరూ చెప్తాము ఒక వినతిపూర్వకంగా గో బ్యాక్ తీసుకుంటే మంచిది అనుకుంటాను.
అయితే ఒక పథకాన్ని అమలు చేసిన తర్వాత దాన్ని ఆపడం అనేది సమంజసం కాదు. అట్లాగే స్త్రీకి అంటే స్వావలంబన చేకూర్చే దిశగా ప్రభుత్వాలు ముందున్నాయి. కాకపోతే ఈ ప్రక్రియ అనేది ఆటో సోదరులకి ఎలాంటి దెబ్బతీస్తుంది? అసలు మీరు ప్రత్యామ్నాయంగా గవర్నమెంట్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
అయ్యా, తొలి గవర్నమెంట్ ఉండేది, తొలి గవర్నమెంట్ ఉండేది, ఎక్కడ వాళ్ళకి అబ్జెక్షన్ ఎక్కడ ఉండేది కాదు.
అలాగే మాట్లాడు.
బండి పేపర్ లేకపోయినా వాళ్ళు ఆపేవాళ్ళు కాదు, ఏట్లేదు. ఇక్కడ ఉచిత బస్సు పెట్టారు, బాగానే ఒకటి పెట్టుకొని తప్పేట్లేదు. అది సిటీ లెవెల్లో పెట్టాల, మిగతా రూరల్ గీర్లు పెట్టకూడదు. సిటీలో ఏంటంటే 10 బస్సులు తిరుగుతాయి, ఆ 10 మంది ఎక్కుతారు అక్కడ. అది తప్పి మిగతా అందరూ కలుపు కొట్టమంటే ఇప్పుడు మేము నౌపడ స్టాండ్ మాది 3 రోజులు బట్టి ఒకటికి ఒక సింగిల్ కూడా లేదు, 10 రూపాయల ఆదాయం కూడా లేదు. దానివల్ల అందరం ఆటో వాళ్ళందరం రోడ్డు ఎక్కుతాము, అది మొగమ్ముడిగా ధనాలు అవుతాయి, ప్రభుత్వం కూడా దిగి వస్తుంది, దాన్ని క్యాన్సిల్ కూడా చేస్తుంది. మన 10 రోజులు టైం పడుతుంది, వెయిట్ చేయాలి దానికైనా. ఆ సిస్టమ్ కరెక్ట్ కాదు. పేదలకు కడుపు కొట్టి పెద్దలు పెద్ద కాదు. ఇప్పుడు ఏం చేశాడు, నెలకి 160 కోట్లు లాస్ అవుతుంది ఆర్టీసీ వలన. అది వికలాంగుల పెన్షన్ తీసేసి వాళ్ళ మీద తోసేస్తున్నాడు. మన ఆటో కార్మికులు కూడా పట్టు కూడా కొట్టేస్తున్నాడు. ఇదంతా చంద్రబాబు ఇప్పుడు పెద్దలు చిన్నలు కొట్టి పెద్దలు పెట్ట తప్పించి పేదలకు ఎప్పుడు ఆ న్యాయం చేయడు చంద్రబాబు అన్నాడు. అది ప్రతి ఒక్కరు గమనించాలా.
నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేట అందరూ దాన్ని ఖండించి మన ప్రభుత్వాన్ని, జగన్ ప్రభుత్వాన్ని మనము గెలిపించాలా, అప్పుడే మన బతుకుతాం తప్పించి పేదంటే ఒకటి బతకండి.
అంటే అంటే ఇక్కడ ప్రభుత్వాలు అంటే గెలిపించుకోవడం అంటే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, నేను చెప్పింది వినండి.
అలా కాదు సార్, అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు. చెప్పండి.
ఒక నిమిషం. ప్రభుత్వాలని గెలిపించుకోవడం ఓడించుకోవడం అనేది మీ వ్యక్తిగత విషయం. ఏదో ఈ యొక్క యూనియన్కి వచ్చే పాటికి ఏంటంటే యూనియన్లో ఏమన్నా సమస్యలు లేవనెత్తిన తర్వాత ప్రభుత్వానికి నివేదించాల్సినటువంటి బాధ్యతగా మనకు ఉంటుంది.
అయ్యా
అయితే మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటని ప్రభుత్వానికి తెలియజేయాలి.
ఉంటుంది. అయ్యా సమస్యలు అంటే ఇప్పుడు ఏంటి లేదు, రోజుకి 200-300 సంపాదించుకోవాలి. ఆయిల్ కట్టకపోతే 200-300 ఇది 10 రూపాయలు జోబులు, నా జోబులు లేదు. ఏం చేస్తాం మేము? ఒకటి పడి అడుగుతాం మేము?
ప్రభుత్వానికి ఎన్నుకోవడం మంచి, ఎవరు మంచి చేస్తే వారికే ఎన్నుకోండి, మాకు మోసం చేస్తారు.
ప్రభుత్వానికి అడుక్కోలేము. ప్రభుత్వమే ప్రతి పేదవాడుకున్న సహాయం చేయాలా. ఆర్థికంగా డెవలప్ అయితేనే భారతదేశం కానీ రాష్ట్రం కానీ డెవలప్ అయినట్టుగా. పెద్దోడు పెద్దోడు అయిపోయి పేదోడు పేదోడు ఉండిపోతే డెవలప్ కాదు. అది కరెక్ట్ కాదు, చదువుకున్న లక్షణం అది కాదు. ఎప్పుడు పేదోడు డెవలప్ అయితేనే అయినా ఆర్థికంగా డెవలప్ అవ్వాలా. అది అక్కడ చంద్రబాబు ఎప్పుడు చేయడు. అది ఆ చేసిన ఆ రూల్ అది. ఇప్పుడు ఏటైపోతుంది, ప్రతి ఒక్క ఆటో వాడు ఉండి ఇప్పుడు ఎవరికి జోబులో 100 రూపాయలు చూపించమని దమ్ముంటే ఎవడు 100 రూపాయలు చూపించమను, 100 రూపాయలు జోబీలో ఎవడు లేదు. నా జోబులు కూడా 100 రూపాయలు లేదు, 20 రూపాయలు ఉంది జోబులు చూపించాలి నీకు. అలా అయిపోయింది, దిగజారిపోతాం. ఇంకా రాను రాను కూడా అయిపోతాము. ఈ ఆటోలు వదిలేసి మరి గంటలు పట్టుకొని నక్సలైట్లు అయిపోయి అడవులకి వెళ్ళిపోతాం. అప్పుడు కూడా ఈ మోదీ గాడు, ఈ చంద్రబాబు నాయుడు 4000 మంది ఎవరో మన ట్రైబల్స్కి ఖాళీ చేసి 18,000 ఎకరాలు ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఇప్పుడు 40 కూడా మొత్తం ఖాళీ చేస్తాడు. నెక్స్ట్ అదే జరుగుతుంది. మన అందరం గన్లు తుపాకులు పట్టుకొని ఇక్కడ రోడ్డు మీద తిరగవలసిందే. అంటే మనకు అన్యాయం అన్నం పెట్టాడికే చూస్తాం, అన్నం పెట్టాడికి ఖాళీ జరగడమే, అదే అవుతుంది, అదే జరుగుతుంది. ఈ గవర్నమెంట్ 3 సంవత్సరాలు అవనే అదే జరుగుతుంది. అదే అవ్వకపోతే
ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
ఈ ఉచిత బస్సు అమలు చేసినటువంటి వారం రోజులు గడిచిన నేపథ్యంలో అయితే ఆటో యూనియన్లు అయితే తీవ్రంగా మండిపాటుకు గురవుతున్నారనే చెప్పుకోవచ్చు. ఏదైతే రోజువారీ గతంలో చూసుకుంటే ఇంటికి అన్ని ఖర్చులు పోని ఒక 600 అనేది తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈరోజు కనీసం ఉదయాన్న బండి పెట్టిన తర్వాత నేటికి ఇప్పటికి 1 గంట అవుతుంది, ఒక్క పాసింజర్ కూడా రావడం లేదు. కనీసం మా జేబుల్లో ఒక 20 రూపాయలు కూడా లేనటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుందంటూ చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ ఉచిత బస్సు పథకం ఉందో దీన్ని వెంటనే గో బ్యాక్ తీసుకోవాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా చేస్తాము. అదేవిధంగా గత గవర్నమెంట్ చూసుకుంటే కనుక 10,000 అనేది ఆటో వాళ్ళకి ఇచ్చి తోడ్పాటుగా ఇచ్చేది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసేసింది. దీన్ని ఒకవేళ ఫ్రీ బస్సు కనుక అమలు చేసి ఇంకా కొనసాగిస్తామంటే కనుక మాకు 25,000 కాంపన్సేషన్ కింద ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి అన్నట్టుగా కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. లేదు అంటే ఇది ఒక ఉద్యమ కెరటం కింద భావించి రానున్న రోజుల్లో ప్రభుత్వాలని కూల్చే దిశగా కూడా మేము ముందుకు అడుగేస్తామంటూ కూడా ఆటో సోదరులందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నటువంటి వాదన. So signing off Rowthula TV.